Hello everyone, welcome back to my channel Women's Paradise. చాలా రోజులు అవుతుంది కదా మంచి కంప్లీట్ వ్లాగ్ పెట్టక. సో ఇది వచ్చేసి ఎస్టర్డే వ్లాగ్ అనమాట, Thursday రోజు. సో సాయిబాబా దివ్య పూజ చేసుకున్నాక, అంటే మార్నింగ్ మా పెద్దోని స్కూల్కి పంపించేసి ఇంట్లో అంతా వర్క్ అయిపోయి బట్టలు వాష్ చేసినాక అప్పుడు మా చిన్నోని బయటికి తీసుకొచ్చాను అనమాట. మార్నింగ్ నుంచి వీడియో షూట్ చేయడానికి అస్సలు కుదరలేదనమాట. సో మార్నింగ్ కొంచెం డ్రౌజీగా ఉండే, బట్ మళ్ళీ ఎండ వచ్చింది, బట్ కూల్గా ఉందన్నమాట వెదర్. సో కాసేపు మా చిన్నోని బయట ఆడిపిద్దామని బయటకు తీసుకొచ్చాను. అండ్ బయట వెదర్ కూడా బాగుంది. సో మార్నింగ్ వర్క్ చేసి చేసి ఉన్నాం కదా, అంటే బట్టలు హ్యాండ్ వాష్ చేస్తున్నాను. అండ్ మా మార్నింగ్ ఉన్న అంట్లు, మళ్ళీ మా పెద్దోడికి బాక్స్ కట్టిన అంట్లు, మిగిలినవన్నీ ఇల్లు ఊడవడం తూడవడం, అండ్ సాయిబాబా దివ్య పూజ చేసుకున్నాను కదా. సో అదంతా వర్క్ పీట వేసుకున్నవన్నీ అయిపోయిన తర్వాత సో మా బయట వెదర్ బాగుంది కదా అని వచ్చేసాను అనమాట. అండ్ చూడండి ఎంత బాగుందంటే మంచిగా అనిపిస్తుంది, కొంచెం I feast అంటారు కదా, సో I feast moment అనమాట. అప్పుడప్పుడే అనిపిస్తుంది, అంటే డైలీ ఇక్కడే ఉంటాము, ఇదే చూస్తాము, ఇదే లొకేషన్ చూస్తాము, బట్ స్పెషల్ అనిపించదు. కొన్ని టైమ్స్లోనే స్పెషల్ అనిపిస్తుంది. సో ఆ విధంగా అనమాట. ఈరోజు కూడా అలాగే అనిపించింది, కొంచెం ఐ ఫీస్ట్గా స్పెషల్గా అనిపించింది అనమాట వెదర్ చూస్తూ ఉంటే. అండ్ నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ లంచ్ అట్లాంటిది ఏమీ చేయలేదన్నమాట. పొంగల్ చేశాను. పొంగల్ మీన్స్ అదే కిచిడి అంటాం కదా, సో దేవుడికి పెడతాం కదా, సో అదే చేశాను. మార్నింగ్ పిల్లలకి, మా పెద్దోడికి అండ్ మా హస్బెండ్కి వైట్ రైస్ కుక్ చేశాను. నేను మాత్రం కొంచెం కిచిడి టైప్లో చేసేసాను అనమాట. సో మా చిన్నోడు కూడా కొంచెం ఇష్టంగా తింటాడు, నేను కూడా తింటాను కదా వేసుకొని అన్నట్టుగా. సో చిన్న కుక్కర్లో కుక్ చేశాను. అండ్ సొరకాయ కర్రీ వండాను అనమాట, బాటిల్ గార్డ్ కర్రీ, అదే వేసుకొని తిన్నామన్నమాట. సో ఈవినింగ్ వచ్చేసి కొంచెం సర్పిండిలాగా పెడదామన్నట్టుగా సో కర్రీ తక్కువ కుక్ చేశాను. అండ్ ఈ కిచిడి మాత్రం భలే టేస్టీగా వస్తుంది. అంటే నెయ్యి ఎక్కువ యాడ్ చేయను, అంటే నేను తినను కదా నెయ్యి ఫ్లేవర్, జస్ట్ కొంచెం దేవుడికి ప్రసాదం పెట్టాలి అన్నట్టుగా యాడ్ చేశాను. అండ్ ఇక్కడ మా వాడు కొంచెం నాకు స్పేస్ ఇచ్చాడనమాట. I mean ఎప్పుడు సంకలో దూరి ఎత్తుకో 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 అనకుండా కొంచెం బయటికి తిప్పితే ఆమె ఏంటంటే బయట మంచిగా తిరుగుతాడు. బట్ ఏమంటే మట్టి ఉంటుంది కదా బండలు, ఆ నోట్లో పెట్టేస్తాడు. సో చూసారా, సింపుల్గా చేసుకున్నా. అంటే ఫస్ట్ టైం నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చేసినప్పుడు అమ్మో ఇన్ని ప్రిపరేషన్స్ ఇన్ని ప్రిపరేషన్స్ అనిపించింది. బట్ సెకండ్ టైం ఇక్కడ చేస్తుంటే మనకి అంటే ఎంత చేస్తే అంత సింపుల్గా అంత ఈజీగా అయిపోతుంది అనమాట పూజ, హడావిడి హడావిడి లేకుండా. నేను మాత్రం డోర్ వేసుకొని పూజ చేస్తాను అనమాట. ఎందుకంటే మా చిన్నోడు వచ్చి నా పక్కనే కూర్చుంటాడు. సో కూర్చున్నోడు సరిగ్గా ఉండక దీపాలు లాగుతాడు, ఆ పీట లాగేస్తాడు అని డోర్ వేసుకొని పూజ చేసేసుకుంటాను అనమాట. సో పూజ అంతా అయిపోయిన తర్వాత వాడికి దండం పెట్టడానికి తీస్తాను అనమాట. వాడికి ఆ గంట పట్టుకొని ఊపడం అంటే ఎంత ఇష్టం అన్నమాట. సో ఇక్కడ చెప్పాను కదా, లంచ్లోకి కొంచెం కిస్టి మామూలుగా తినేసేయచ్చు, బట్ ఏమంటే కొంచెం కర్రీ కలుపుకుంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఈ సినిమా ఎందుకు చూపిస్తున్నాడు, ఈ సినిమా అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి. మేమైతే అంటే 10th class ఆ టైం మనకి ఏజ్ ఉంటుంది కదా, టీనేజ్ టైంలో. సో ఫుల్ వచ్చేది మనకి అప్పుడు మా టీవీలో వచ్చేది అనమాట, జీ టీవీలో కాదు మా టీవీలో వచ్చేది. ఎప్పుడు వచ్చినా బోర్ కొట్టకుండా చూసేవాళ్ళం. అండ్ ఆ పిల్లల సీన్స్ ఉంటాయి కదా, అవనేవి మనకి ఇట్లా కామెడీ సీన్ బిట్ లాగా షేర్ చేసేవాళ్ళు అనమాట. సో నేను తినేసి మా చిన్నోడికి తినబెట్టినాక మధ్యాహ్నం పడుకోబెడదామని ఫుల్గా ట్రై చేస్తున్నాను అనమాట. నేను కూడా ఫుల్ టైర్డ్ అయినట్టు అనిపించింది. వాడు పడుకుంటే నాకు పడుకోవడానికి ఛాన్స్ ఉంటుంది కదా అని వాడిని పడుకోబెట్టడానికి ట్రై చేస్తుంటే అస్సలు పడుకోరా వారా అంటే నేను పడుకోను అని తలూపుతున్నాడు అనమాట. సో ఇవాళ ఈరోజు మేము ట్విన్నింగ్ లాగా ఉన్నాం కదా, సేమ్ సేమ్ పించ్ కలర్లో వేసుకున్నాము. సో ఇలాగే సతాయిస్తూ ఉంటాడు అనమాట. ఫుడ్ కూడా తినలేదు ఎప్పుడు. ఈ ఫీడింగ్ అనేది ఎలా స్టాప్ చేయాలో కూడా అర్థం కావట్లేదు అనమాట నాకు. ఇలాంటి కొన్ని నష్కలు నష్కలు చేస్తాడనమాట, స్మైల్ ఇచ్చుకుంటూ అవన్నీ చేస్తూ ఉంటాడనమాట. సో ఎలాగోలాగా పడుకోబెట్టేశాను. కానీ పడుకోబెట్టిన తర్వాత నేను ఒక హాఫ్ అన్ అవర్ వరకు నాప్ వేసాను. ఇక వాడు పడుకొని లేచాక మళ్ళీ పని చేసుకొని వాడు అన్నట్టుగా నేను 3, 1కి అట్లా వాడిని పడుకోబెట్టుకున్నాను. 1, 1:30 వరకు. నేను జస్ట్ 2:30 వరకు లేసాను అనమాట. సర్వపిండి పెడదామని అని చెప్పాను కదా. సో మళ్ళీ 4కి అట్లా పెట్టుకొని తినొచ్చు, బట్ ఏమంటే మళ్ళీ మా చిన్నోడు లేస్తే నాకు వర్క్ చేసుకునేవాడు వచ్చి ఎత్తుకోమని ఏడుస్తాడు. సో మా హస్బెండ్ వర్క్కి వెళ్ళారు కదా, మళ్ళీ ఇప్పుడు వర్షం పడుతుంది కదా, రెయినీ సీజన్ కదా, ఈ సర్వపిండి పెట్టుకుంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో దీనికోసం ఏం లేదు, సింపుల్గా బియ్యపిండి, కొన్ని పల్లీలు, పచ్చిమిర్చి, ఆనియన్, శనగపప్పు, పెసరపప్పు కొంచెం నానబెట్టుకొని వేసుకోండి. కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్, కారం కావాలంటే వేసుకోండి, ధనియాల పొడి, జీలకర్ర. సో ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. బట్ ఇక్కడ పిల్లలు తింటారు కదా, వాడికి గొంతులో చోక్ అవుతుంది అనమాట మా చిన్నోడికి. సో అందుకని ఎక్కువ వేయలేదు. ఇక వాటర్ వేసుకుంటూ మనం పూరి పిండిలాగా అంటే చెక్కలు గారెలు అట్లా చేసుకున్నాం చూడండి, అలా కలుపుకోవాలన్నమాట. కొంచెం మామూలుగా మరీ హార్డ్గా కలుపుకోకుండా కొంచెం మనం ఇలా చేయితో ప్రెస్ చేస్తే మనకు స్ప్రెడ్ అయ్యేలాగా, పేనం మీద ప్రెస్ చేస్తే స్ప్రెడ్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. కొంచెం దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుంది, బట్ నేను కొంచెం ఆయిల్ యూజ్ చేస్తాను. ఎంత మినిమం యూజ్ చేయగలిగితే అంత మినిమం యూజ్ చేస్తాను. ఇలా మనకు ప్యాన్కి అలా నొక్కుకున్నాక ఈ హోల్స్ ఉన్నాయి కదా, దీంట్లో ఆయిల్ వేయాలన్నమాట. దాంట్లో ఆయిల్ వేస్తేనే అప్పుడు సర్పిండికి టేస్ట్ వస్తుంది. మామూలుగా కుక్ చేస్తే అస్సలు టేస్టీగా ఉండదన్నమాట.
సో ఇక్కడ నేను ఇలా పెడుతున్నాను. మళ్ళీ మధ్య మధ్యలో వెళ్ళేసి మా చిన్నోడిని చూసి వస్తున్నాను, వాడు లేస్తున్నాడా, మళ్ళీ లేచి సడన్గా దిగుతున్నాడు బాగానే, కానీ బెడ్ మీద ఏమంటే లేచిన వెంటనే దింపకపోతే ఏం చేస్తున్నాడు అంటే టాయిలెట్ చేసేస్తున్నాడు. సో అందుకని ఇక ఓకే వెళ్ళి లేచినప్పుడు సౌండ్ లాగా కొంచెం మనకి సౌండ్ వస్తుంది కదా బెడ్షీట్ కదిలినట్లు, సో అలా ఉన్నప్పుడు వెళ్ళి చూసేస్తున్నాను. సో 3:30 వరకు సరిపిండి పెట్టడం అయిపోయిందనమాట, 2:30 to 3:30. And ఇక్కడ ఇక ఇల్లు కూడా చిమ్మేసుకుంటాను అనమాట. సో ఇల్లు మొత్తం ఊడ్చేసిన తర్వాత మా చిన్నోడు లేసాడు. ఇంకా బట్టలు బయట ఉన్నాయి కదా, సో ఎండ చూడండి మంచిగా వస్తుంది, కానీ ఈవినింగ్ వరకు మంచిగా మళ్ళీ మబ్బులాగా వచ్చేసింది అనమాట. సో చూడండి ఇలా కొంచెం మాడినట్టుగా వస్తేనే సరిపిండికి టేస్ట్ అని వస్తుంది అనమాట. ఇట్లా పిండి పిండిలాగా లేకుండా మనకు అడుగుగా కొంచెం మరీ బ్లాక్గా కాకుండా బ్రౌన్ కలర్ వస్తుంది కదా, సో అలా వస్తేనే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇక్కడ నేను అంట్లు తోముదామని అక్కడ వేసుకునేసరికి ఏమో చిన్నోడు లేసేసాడు చూడండి, వాడి స్లీపీ ఫేస్. లేచిన తర్వాత ఏమంటే కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవర్ వరకు ప్యాంపరింగ్ చేస్తూనే ఉండాలి, ప్యాంపరింగ్ చేస్తూనే ఉండాలి వాడికి ఇలా ఎత్తుకొని, లేకుంటేనా మొత్తం ఏడ్చి మొత్తం పెడబొబ్బలు పెట్టేస్తాడనమాట. అండ్ ఇక్కడ చూపిస్తున్నాడు అప్ప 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 అనుకోండి. చూడండి ఇట్లా కొంతమంది ఏమంటే 2 సైడ్స్ కాలుస్తారు, 2 సైడ్స్ కాల్చుకోవచ్చు, ఇట్లా 1 సైడ్ కాల్చినా బాగానే ఉంటుందన్నమాట. సో చూడండి ఇలా కాల్చుకోవచ్చు, ఇంకా కావాలంటే ఇంకా కొంచెం గట్టిగా కాల్చుకున్నా బాగానే ఉంటుంది. అండ్ ఇది సర్పిండి ఏమంటే పెట్టిన రోజు కంటే దాన్ని మార్నింగ్ తినండి, సూపర్గా ఉంటుందన్నమాట. డెఫినెట్గా ఎప్పుడైనా మీరు ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్, ఏం లే, బియ్య పిండిలో అన్నీ ఇప్పుడు చెప్పినవన్నీ యాడ్ చేసుకోండి. ఇంట్లో కొన్ని ఆప్షనల్ అనమాట, శనగపప్పు పెసరపప్పు లాంటివి లేకుండా, కానీ పల్లీలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇక్కడ టీవీ పెట్టి నేను వాడితో పాటు కూర్చున్నాను అనమాట. అండ్ ఇక్కడ కొంచెం వాడికి 4 అట్లా ఆకలి వేస్తుంది కదా, స్నాక్ టైం లాగా పాలు బిస్కెట్స్ వేస్తున్నాను అనమాట. బ్రిటానియా మ్యారీ డైజెస్టివ్ ఉంటుంది కదా, సో అది యూస్ చేస్తాను. లేకపోతే మ్యారీగోల్డ్ బిస్కెట్లు. మరీ బిస్కెట్లు తినబెట్టకూడదు అని ఇప్పుడు మాత్రం చాలా తగ్గించాను, ఒక 1 మంత్ నుంచి 1.5 మంత్ నుంచి హార్లిక్స్ ఆర్ ఏమైనా ప్రోటీన్ పౌడర్సే యూస్ చేస్తున్నాను. బట్ అప్పుడప్పుడు కొంచెం మధ్యాహ్నం తినకపోతే ఏం చేస్తున్నా అంటే బిస్కెట్ వేయక తప్పట్లేదు. సో చూసారా సర్పిండి ఒక సిక్స్ బౌల్స్ పెట్టినట్టున్నాను. అంటే మార్నింగ్ కూడా కొంచెం ఉంచేసుకుందాం అన్నట్టుగా పెట్టేశాను అనమాట. అండ్ మిగిలిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. మా ఫ్రిడ్జ్ టూర్ చేయాలండి ఒకసారి, ఎందుకంటే అంతకుముందు స్నాక్స్ అన్నీ ఫ్రిడ్జ్లో దూర్చేసేదాన్ని, ఇప్పుడు మాత్రం సపరేట్గా ఒక బాక్స్ తీసుకొని అందులో పెడుతున్నాను తప్ప అంతకుముందు అయితే అన్నీ దాంట్లో పెట్టేసేదాన్ని. అండ్ ఇక్కడ సరిపిని మా హస్బెండ్ తింటున్నాడు. అండ్ మా పెద్దోడు వచ్చాడు, వాడు వచ్చాడంటే టీవీ చూడడమే మొదలెడతారు. అండ్ టీలో సరిపిండి ఇంకా అదిరిపోతుందన్నమాట. ఇంకా టీలో అట్లా తినకుండా ఇట్లా గ్లాస్లో మొత్తం వేసేసుకొని మంచిగా నానేసుకొని, మనం సకినాలు నానేసుకుంటాము, మురుకులు నానేసుకుంటాము, అట్లా తింటారు కదా, అలా కాకుండా సరిపిండి కూడా అలాగే నానేసుకున్నాం అనుకోండి సూపర్గా ఉంటుందన్నమాట. సో ఈ సరిపిండి పెడితే గోల్ ఏంటంటే ఇగో మనకి ఇడ్లీలు సరిపిండి లాంటివి పెట్టామనుకోండి సింక్ నిండిపోతుందన్నమాట. అవి ఇక తోమడానికి ఫుల్ అదైపోతుందన్నమాట. ఇక్కడ ఇక తోమడం అవంతా చూపించలేదు.
అమ్మల్ల మొత్తం తోమేసినవి అన్నీ సదిరేస్తున్నాను అనమాట. ఇక మా హస్బెండ్ మా చిన్నోడిని పట్టుకుంటాడు, అండ్ మా పెద్దోడు కూడా ఏదో ఎంగేజింగ్లో ఉంటాడు వర్క్లో. నేను ఈ అంట్లన్నీ సదిరేసుకున్నాను. అంటే ఇవి ఏమంటే అలా ఉన్నాయనుకోండి, ఇంకా సెకండ్ డే రోజు సదరాలనిపించదు, అందులో నుంచి తీస్తూనే వాడుకోవాలనిపిస్తుంది కానీ వాటిని సదరడానికి ఏం ఇంట్రెస్ట్ రాదనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా వాడికి హోంవర్క్ కూడా చేయించాలన్నమాట. వాడు మా పెద్దోడు వాడంతట వాడు అస్సలు హోంవర్క్ చేయట్లేదండి, కూర్చొని చేపిస్తేనే తప్ప అస్సలు అస్సలు చేయట్లేదు. అండ్ ఇక్కడ రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నాను, కర్రీ ఏం లేదు, GarlicRice లాగా కొంచెం చేద్దాము అన్నట్టుగా. మరీ కొంచెం ఇప్పుడు ఎట్లాగో సర్వపిండి తిన్నాం కదా, అంతా అనిపించదు, సో అందుకని కొంచెం చేద్దాం అన్నట్టుగా కడిగి పెట్టేశాను. అండ్ ఇక్కడ మా హస్బెండ్ పొలం పనికి వెళ్తున్నాడు కదా, బ్యాక్ పెయిన్ వచ్చిందని ఇలా మా పెద్దోడి తొక్కమంటున్నాడు. ఇలా తొక్కుతుంటే మా చిన్నోడు కూడా నేను తొక్కుతానని పైకి వచ్చి ఎగురుతున్నాడు అనమాట. అండ్ ఇక్కడ GarlicRice కోసం అన్నీ ప్రిపేర్ చేసి ముందే పెట్టుకున్నాను. రైస్ కుక్ చేసి కొంచెం చల్లారాలి కదా, పచ్చిమిర్చి ఆనియన్ కట్ చేసుకున్నాను. అండ్ గార్లిక్ కూడా క్రష్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చికి బదులు ఎండుమిర్చి అండ్ కారపొడి యూస్ చేస్తే బాగుంటుంది, కానీ ఇక్కడ ఇక కొంచెం పిల్లలు తింటే మరీ హెవీగా అయిపోతుంది స్పైస్ అని నేను అవి పచ్చిమిర్చి యాడ్ చేశాను. అండ్ ఇక్కడ బెడ్ మీద బెడ్షీట్ తీసేసి అన్నీ ఉతికేసాను మార్నింగ్ వచ్చేసి. అండ్ ఇక్కడ చూడండి, బెడ్షీట్ వేసిన తర్వాత మీకు లుక్ చూపిస్తున్నాను అనమాట. బాగుంది కదా. అంటే నాకు ఇట్లా పెట్టి నీట్గా ఉంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. కానీ ఎంతసేపు ఉంటాయి, పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు అస్సలు నీట్గా ఉండనియరు అనమాట. సో ఇక్కడ అన్నం చల్లార్చుకున్నాను. అండ్ కరివేపాకు ఫ్రెష్గా తెంపుకొచ్చారు. ఇప్పుడు ఈ రైనీ సీజన్లో ఏమంటే ఇంట్లో మచ్చలు మచ్చలు డాట్స్ డాట్స్ లాగా అయిపోతుంది అనమాట. అండ్ ఇక్కడ నా కోసం నేను రైస్ తినకుండా సర్వపిండి తిన్నాను, కానీ అంత ఎక్కువ తినాలనిపించలేదు, దోశ వేసుకుందామని పెట్టాను. అండ్ స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను GarlicRice కోసము. ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత నేను పల్లీలును శనగపప్పు వేస్తాను, ఎందుకంటే మా పెద్దోడు అవి ఉంటేనే కొంచెం ఆ రైస్ అనేది ఇష్టంగా తింటాడనమాట. అవి కొంచెం పల్లీలు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ముందు అవి వేసి పల్లీలు పచ్చిశనగపప్పు ఫ్రై అయిన తర్వాత పోపు గింజలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసి క్రష్ చేసి పెట్టుకున్న గార్లిక్ ఉంటుంది కదా, సో అది వేసేసుకొని ఫ్రై అవ్వనిస్తున్నాను. అండ్ ఇక్కడ సైమల్టేనియస్గా నేను దోశ కూడా వేసుకుంటున్నాను. సో ఇక్కడ ఇవి గార్లిక్ ఎక్కువ ఫ్రై అవ్వద్దు అనమాట, కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి, ఆ ఫ్లేవర్ అనేది తెలియాలన్నమాట. సో ఇక్కడ మళ్ళీ మనం అన్నంలో కొంచెం ఉప్పు కారం కలిపేసుకొని పెట్టేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. మనకు ఫ్రైడ్ రైస్ అంటేనే రైస్ని ఫ్రై చేయడం అనమాట. అంతే, అంత హెల్దీ కాకపోయినా బయట తినడం కంటే ఇంట్లో తినడం మంచిదనమాట. అండ్ ఈ రైనీ సీజన్లో మాత్రం ఇది చాలా బెస్ట్ అనమాట. త్రోట్ ఇన్ఫెక్షన్స్, నోస్ అవంతా అవుతుంది కదా, నోస్ అంతా కారినట్టుగా స్నూజింగ్ అదంతా అవుతుంది కదా, సో అలాంటి టైంలో ఇలా గార్లిక్తో చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది గార్లిక్ ఇంకా మంచిగా ఇంకా హెవీగా మంచి నోటికి టేస్టీగా రావాలంటే కొంచెం మిరియాల పొడి ఆర్ కొంచెం లవంగాల పొడి ఉంటుంది కదా, సో అది వేసేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్గా కొంచెం ధనియాల పొడి వేసేసుకుంటే బాగుంటుందన్నమాట. నేను అవన్నీ మిరియాల పొడి లాంటివి ఏమీ యాడ్ చేయలేదు, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, సో అందుకని. ఇక్కడ మా పెద్దోడు తిన్నాడు, నేను కూడా ఒక దోశ వేసుకున్నాను. నేను కూడా కొంచెం టేస్ట్ చేశాను అనమాట ఎలా ఉంది అని. సూపర్ టేస్టీగా వచ్చింది. నేను రైస్ తినను అనుకున్నప్పుడు ఇలాంటి హెవీ హెవీ మంచిగా వస్తాయి అన్నమాట కుకింగ్. సో ఇది ఈరోజు వ్లాగ్. ఇక స్లీపింగ్ టైం అయిపోయింది. కిచెన్ అంతా క్లీన్ చేసుకొని తోమేసుకొని పెట్టేసుకున్నాను అంట్లు కూడా. సో మీకు మా పెద్దోడు టీవీ చూడడానికి చూడండి ఎన్ని తిప్పలు పడతాడంటే కింద మీద పడి ఒక్క కాడ కుదురు ఉండి చూడనమాట. సో ఇది వ్లాగ్ మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching.